Praise the Lord. నేటి దిన వాగ్దానము: వారి దాసత్వములో నుండి మిమ్మును విడిపించెదను. నిర్గమకాండము ఆరో అధ్యాయము ఆరో వచనము. ఇశ్రాయేలీయులు వందల సంవత్సరాలుగా ఐగుప్తీయులచే అణచివేయబడ్డారు. కఠినమైన పరిస్థితుల్లో శ్రమించారు. వారు సహాయం కోసం దేవునికి మొరపెట్టారు. కానీ వారి పనిభారం పెరిగింది. ఎందుకంటే కొత్త ఫరో ఇటుకలను తయారు చేయడమే కాకుండా ఈ ఇటుకల కోసం గడ్డిని కూడా కూర్చుకొనవలనని ఆదేశించాడు. ఇశ్రాయేలీయులు అణచివేతకు వ్యతిరేకంగా మొరపెడుతూ ఉన్నప్పుడు దేవుడు వారిని దేవుడిగా తన వాగ్దానాన్ని పునరుద్ఘాటించాడు. ఇకపై వారు బానిసలుగా ఉండరు, ఎందుకంటే ఆయన వారిని బాహువు చాపి విమోచిస్తాడు. దేవుని నిర్దేశంలో మోషే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటకు నడిపించాడు. నేటికి దేవుడు శిలువపై తన కుమారుడైన యేసు యొక్క చాచిన బాహువుల ద్వారా మనలను విడిపించుచున్నాడు. ఒకప్పుడు మనల్ని నియంత్రించిన ఘోర పాప బానిసత్వం నుండి విముక్తి పొందాము. మనము ఇకపై బానిసలం కాదు, కానీ స్వేచ్ఛ గలవారం. ప్రార్థన. ప్రియమైన దేవా, నా పాపం నుండి నాకు విముక్తి ఇవ్వడానికి నీ కుమారుడిని పంపినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.